నమస్తే AVADHANAM. కాంగ్రెస్ పార్టీ, పర్టికులర్గా India bloc, is it is it at cross roads? The answer is clear yes. India బ్లాక్లో ప్రధాన భాగస్వామి కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ వరుస పరాజయాలు చూస్తుంది. ఎక్కడైనా అక్కడక్కడ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే అది ప్రధానంగా స్థానిక నాయకత్వ ప్రభావం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభావం కాదు. మనకి రెండు లైవ్ ఎగ్జాంపుల్స్ ఏమిటంటే, ఒకటి తెలంగాణ, రెండు కర్ణాటక. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం డీకే శివకుమార్, సిద్ధరామయ్య. అక్కడ డీకే శివకుమార్ చాలా పెద్ద పాత్ర పోషించినప్పటికీ ఫర్ వేరియస్ రీజన్స్ సబ్మిసివ్గా ఉన్నాడు. తెలంగాణకు వచ్చేసరికి it is Revanth Reddy. పార్టీకి సబ్మిసివ్గానే ఉన్నాడు కానీ అగ్రెసివ్గా ఉన్నాడు. ఇది నా plan, this is what I am అని చెప్పి it every time he is trying to prove what he is and what he will be. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సమస్య ఏమిటంటే నాయకత్వ సమస్య. ఆ నాయకత్వ సమస్యలో ప్రియాంక గాంధీ నాయకత్వాన్ని తీసుకుంటుందా? రాహుల్ గాంధీ దానికి ఒప్పుకుంటాడా? సోనియా గాంధీకి ఇది ఆమోదయోగ్యమా కాదా? ఇటువంటి ప్రశ్నలు చాలా వస్తాయి. ఇవి కాకుండా ఉన్న సమస్య ఏమిటంటే కాంగ్రెస్ యాక్సెప్టబిలిటీ కోల్పోతుంది ఫర్ వేరియస్ రీజన్స్. అది స్థానిక నాయకత్వానికి పైన ఉన్న నాయకత్వానికి ఉన్న తేడాలు ఏమన్నా అవ్వచ్చు ఒకటి. రెండు, ఆయా ప్రాంతాల్లో స్థానిక నాయకత్వం గట్టిగా లేకపోవడం కారణం కావచ్చు. అండ్ ఈ మధ్య ఒక మూడు రోజుల క్రితం ఓమర్ అబ్దుల్లా, కాశ్మీర్ ముఖ్యమంత్రి, హిందుస్థాన్ హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక ప్రోగ్రాంలో మాట్లాడుతూ ఇండియా బ్లాక్